మీరు అది తీపిస్తే మీరుచిపోకుండా ఉంటారా తీపిస్తే లేదు తీపిస్తే మీరు చెప్పలేదు ఫస్ట్ అని వేసింది వాళ్ళు మీరు వాళ్ళకేం కంప్లైంట్ చెప్ప వాళ్ళే చేయాల మా మీద మీరు వాళ్ళు మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఇవి అన్ని బాగోలేదు మీరు ఏదైనా ఉంటే మీ ఆస్తుల మీద మీరు ఎలా మీ రూల్స్ ప్రకారం మీరు చేయండి చాలా ఉంది అని చెప్పండి మేము చెప్పింది చెప్పాము కానీ ఒక ఐదు లక్ష హాఫ్ లక్ష ఇప్పుడు లక్షలు చెప్పలేదు సరే కంప్లైంట్ ఇస్తున్నానికి కంప్లైంట్ ఇస్తున్నా మీరు ఏం చెప్తారు చెప్పండి ప్లాన్ కి ఎన్నిక సయ్యూ సరే దాని గురించి నేను మాట్లాడలేదు కదా చెప్పాలి చెప్పాలి సోషల్ మీడియాలో పెడుతున్నారు కాబట్టి చెప్పాను

చెప్పనేది తెలుసు అది అర్థం చేసుకోవాలి మేము అర్థం చేసుకోండి మీ ప్రజలు వచ్చింది దాని మీద తీయమంటున్నారు సరే దానికి ఈ రోజు ఇక్కడ గురువారం మొత్తం సిద్ధం అంటూ వైసీపీ పోస్టులు ఎన్నికలకు సిద్ధం అనుకుంటూ వైసీపీ పోస్టులు మొత్తం వేసింది దానికి మేము సై అంటూ సై రెడీ మేము కూడా సై అంటూ మేము కూడా పోస్టర్ ఇస్తే ఆ పోస్టర్ దీపిస్తానికి వస్తారండి పిచ్చా వేళ్ళకి పోలీసు వాళ్ళకి ఏం పని సిఐ వచ్చి ఇక్కడికి ఇక్కడ దగ్గరుండి పోస్టర్ తీపిస్తారా ఆయనకి ఏం పని అండి లా అండ్ ఆర్డర్ కాపాడాలంటే మొత్తం అన్ని అన్ని దీపించండి మీరు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఊరిక మొన్నటి మొన్న రామారావు గారు విగ్రహాన్ని దండే రుకుండా మమ్మల్ని అడ్డుకుంటారా అంతా మీ ఇష్టం ఉందా డబ్బును పతికోడు పోస్టర్లు వేసే కల లేపిస్తారు కదా అని చెప్పేసి మేము సై అని చెప్పి మేము కూడా రెడీ అయితే దమ్ముంటే దానికి ఎదుర్కొంటానికి రెడీగా ఉండండి ఎన్నికలు ఎన్నికలు మానేసి సోదవరాలు ఏంటి మీ మీ డ్రామాలండి మున్సిపల్ సిబ్బందికైనా కానీ పోలీసు వారికి అయినా కానీ న్యాయం ప్రకారం వివరించాల్సిందిగా మేము అభ్యర్థిస్తున్నాం అభ్యర్థిస్తున్నాం అంటే వాళ్ళకి రెస్పెక్ట్ మాకు ఇంకా మిగిలి ఉంది కొద్దో గొప్ప దాన్ని అనవసరంగా పోగొట్టుకోవద్దని చెప్పేసి మీకు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ దా పోస్టర్ మీద చేయి పెడితే సహించేది లేదు ఒక్క సిద్ధం కూడా మిగలదు మేము సహి దేనికైనా రెడీ ఆల్రెడీ దేనికైనా రెడీ దమ్ముంటే ఆ పోస్టర్ తీసుచూడండి